ఏంటి అసలు ఏపీ ఏ విధంగా ఉంది క్యాపిటల్స్ విషయంలో కానీ, లేదంటే ఈ విధంగా ఏపీ ప్రజల మైండ్ ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ప్రత్యేకించి మనం కనుక ఈ రాజధాని విషయం గురించి చూసుకోవాల్సి వస్తే, మొదట జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానిగా ఉండాలి, అలాగే ఇప్పుడున్న భూమి కూడా సరిపోదు, విశాలంగా రాజధాని నిర్మాణం ఉండాలి కాబట్టి ఇంకా ఎక్కువ భూముల సేకరణ చేయండి అని ఈయన ఆమోదం తెలిపాడు. నాకు తెలిసినంత వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి కనుక జెన్యున్ గా రాష్ట్ర ప్రజల గురించే కనుక ఆలోచించే వ్యక్తి అయితే ఇదే ఆలోచన గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పుంటే డెఫినెట్ గా ఆ రోజు భూములు ఇచ్చే రైతులు ఆలోచించి ఉండేవాళ్ళేమో, మేబీ గవర్నమెంట్ మారితే రాజధాని ఇక్కడ అవ్వదేమో, మేము భూములు ఇస్తే మళ్ళీ ఇబ్బంది పడతామేమో అనే ఉద్దేశంతో డెఫినెట్ గా వాళ్లే పెండింగ్ పెట్టుకుని ఉండేవాళ్ళు, వాళ్ళ భూములు ఇవ్వడం కానివ్వండి.
అవును. ఉమ్.
అప్పుడు కంపల్సరీగా ప్రభుత్వం మళ్ళీ ఇంకొక ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చి ఉండేది. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను, తాడేపల్లిలో నా ప్యాలెస్ నిర్మించుకుంటున్నాను, ఇదే అమరావతి రాజధానిగా ఉండాలి, విశాలంగా జరగాలి, అన్ని ప్రాంతాలకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నిర్మాణం జరగాలి అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాయకుడిగా పెట్టిన బిల్లుకు ఆమోదం తెలిపి ఇతను కూడా ఇతని మద్దతును తెలియజేసి తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కట్టలేక లేదంటే ఒక సామాజిక వర్గం మీద పెంచుకున్న ద్వేషం వల్ల ఆ సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి రాష్ట్రానికి ప్రొజెక్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
యాక్చువల్ గా దళితులు ఎక్కువ పర్సెంట్ ఉన్నారు నాకు తెలిసినంత వరకు.
ఉమ్.
ఆ వీళ్ళు ఎక్కువ పర్సెంట్ తీసుకున్న ఎకరా అరెకరా రెండు ఎకరాల భూమి అంతా ఆల్మోస్ట్ దళితులు ఎక్కువ తీసుకున్నారు రాజధాని కోసం సేకరించిన భూమిలో.
ఉమ్.
కానీ ఒక ఒక సామాజిక వర్గం మీద పెంచుకున్న కక్ష మూలంగా ఆ సామాజిక వర్గం వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో మొత్తానికి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా ఈ నాలుగేళ్ల పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశ చరిత్రలోనే ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఘనత దక్కింది ఇప్పటి వరకు.
ఉమ్.
రాబోయే రోజుల్లో కూడా వీళ్ళ వల్ల ఈ రాజధాని అంశం అనేది అస్సలు తేలే విషయమే కాదు. అది తేలదు కాబట్టే ఆ కొద్ది రోజులు వైజాగ్ అని, కొద్ది రోజులు అమరావతి అని, కొద్ది రోజులు కర్నూలు అని డ్రామాలన్నీ ఆడుతూ ఉన్నారు.
ఉమ్.
ఇంకొకటి, వెనుకబడిన ప్రాంతంలో రాజధాని ఉండాలి, ఉంటేనే అభివృద్ధి చెందిద్ది, అందుకే ఉత్తరాంధ్ర వెళ్ళామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ దేశంలోనే తొమ్మిది పది అభివృద్ధి చెందిన సిటీల్లో ఒకటైన వైజాగ్, ప్రత్యేకంగా వైజాగ్ లో ఉన్న ఆదాయాన్నే రాష్ట్రానికి కూడా మనం వినియోగిస్తున్న పరిస్థితి.
ఉమ్.
అట్లాంటిది వైజాగ్ ఎందుకు వెనకబడిన ప్రాంతంగా వీళ్ళకి కనిపించింది? రాజధాని ఉన్నంత మాత్రాన భవనాలు మాత్రమే వస్తాయని చెప్పేసి వీళ్ళే చెప్పారు.
ఉమ్.
భవనాల వల్ల అభివృద్ధి ఏ విధంగా జరిగిద్ది అని చెప్పేసి వీళ్ళే అడిగారు. రాజధాని ఉంటే అభివృద్ధి జరిగిద్దా అని చెప్పేసి వీళ్ళే అడిగారు.
ఉమ్.
మళ్ళీ ఉత్తరాంధ్రలో పెడుతున్నాం మేము అభివృద్ధి చేయడానికి అని శ్రీకాకుళం, విజయనగరంలో ఎక్కడా లేదు వీళ్ళు పెట్టిన రాజధాని. కేవలం డెవలప్ చెందినటువంటి దేశంలోనే అభివృద్ధి చెందిన నగరాల్లో ఒకటిగా ఉన్నటువంటి వైజాగ్ లో పెట్టారు. మరి దీనిలో అంతరార్థం ఏంటని వీళ్ళకే తెలియాలి.
ఉమ్.
పైగా ఏంటండి
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఇంకో మాట మాట్లాడారు ఆయన, ఏమన్నారంటే ప్రతిపక్షం అనేది లేకుండా వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ గెలిచి ఆ తర్వాత మేము మా ఇష్టారీతిగా మేము చెయ్యాలనుకున్నది చేస్తాం రాష్ట్రంలో అని చెప్పేసి మాట్లాడారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బహుశా ఈయనకి పూర్తిగా అవగాహన లేదు అనుకుంటానండి. అది నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఏ సార్వత్రిక రాజకీయ ఎన్నికల్లోనూ రాష్ట్ర చరిత్రలో జరగలేదు.
ఉమ్.
ఇన్ కేస్ ఆంధ్రప్రదేశ్ లో మనకి ట్రాన్స్పరెంట్ గా ఎలక్షన్ జరక్క అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏదైనా ఈ రాష్ట్రానికి కనుక రెండు వేల ఇరవై నాలుగులో సంభవించినా సరే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ సివిల్ కోర్టులకు సంబంధించిన జడ్జిలు, అలాగే రాజ్ ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీలు ఉన్నారండి, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచిన ఎమ్మెల్సీలు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా శాసనసభలో ప్రజల పక్షాన అలాగే ప్రతిపక్షాల పక్షాన ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్ గా మీరు లాలో ఏముంది, కాన్స్ రాజ్యాంగంలో ఏముందని తెలుసుకొని మీరు ఊహలు చెయ్యండి, లేదంటే అవన్నీ జరిగే కదా. ఇదేమి రాజరికం కాదు, రాజు ఒక్కడే ఉంటాడు, శాసనాలు చేస్తాడు, మిగతా రాజ్యం అంతా దాన్ని ఫాలో అవ్వాలని చెప్పేసి అనుకోవడానికి ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రత్యేకించి మా కర్మగాలు నిజంగా నూట డెబ్బై ఐదు కనుక వస్తే ట్రాన్స్పరెన్సీ ఎలక్షన్ జరగకుండా ఇది ఒక ఆప్షన్ ఉంది, మీరు దయచేసి ఆ ఊహల్లో నుంచి బయటకు రండి అని చెప్పేసి అయితే నేను సత్యాన్న గారికి తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకించి మళ్ళీ రేపు రాజధాని అమరావతి రాజధాని
అక్కడ ఒక పాయింట్ చెప్పారు, అంటే ప్రతిపక్షాలు లేకుండా why not one seventy five అనేది మేము చేసి చూపిస్తాము, ప్రతిపక్షం ఉండనివ్వకుండా చేసి త్రీ క్యాపిటల్స్ చేసేస్తామని. ఓకే, బిల్ అంటే పాస్ చేయొచ్చేమో ప్రతిపక్షాలు లేకుండా ఉంటే అసెంబ్లీ సెషన్స్ లో, కాబట్టి పూర్తిగా అధికార పక్షం ఉంటుంది కాబట్టి బిల్ పాస్ చేసుకునే విధానం ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు ఆర్గ్యుమెంట్ చేసినా వాళ్ళని బయటికి పంపించి బిల్స్ పాస్ చేసుకుంటారు. ఈ స్టేట్ లోనే కాదు, సాధారణంగా జరిగే ప్రాసెస్ అది. కాకపోతే ఇప్పుడు చేసేది ప్రతిపక్ష పార్టీ నాయకులు లేదంటే పొలిటికల్ సంబంధించిన లీడర్స్ కాదు కదా, రైతులు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, రైతులు వచ్చి కేసులు వేస్తున్నారు, వారికి రాజకీయాలతో సంబంధం ఏంటి? గెలిచినా ఓడిపోయినా అక్కడ ఏ పార్టీ ఉన్నా వారికి కావాల్సింది న్యాయం.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో కొన్ని విపరీత అర్థాలను తీసుకొచ్చే కొన్ని విషయాలు బయటకు వచ్చాయండి. ఒకటి, ఏ కులం ప్రతిపక్ష నాయకుడిని తిట్టించాలి అనుకుంటే అధికార పక్షంలో ఉన్న అదే కులాన్ని తీసుకొచ్చి తిట్టించడము, అలాగే ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎవరొచ్చి బయటికి ఎండగట్టినా సరే వాళ్ళకి ప్రతిపక్ష ముద్ర లేదంటే ఆర్టిస్ట్ అనే ముద్ర వేసి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకున్న media channels, YouTube channels, social media అకౌంట్ల ద్వారా సామాన్యుడిని కూడా ఆర్టిస్ట్ అని చెప్పేసి ప్రచారం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక జరిగింది. గతంలో ఎప్పుడు మేము చూడలేదు. నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలండి. ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంకి నాకు కొంచెం పొలిటికల్ గా కాన్షియస్ ఉంది. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ నలుగురు ముఖ్యమంత్రులు నేను చూసి, అంతకుముందు జరిగింది నాకు అంత తెలియదు, అంత ఊహలేదు. కాబట్టి వీళ్ళ నలుగురు టైంలో నేనెప్పుడు ఈ టైప్ ఆఫ్ విపరీత అర్థాలు, ఇలాంటి అసాంఘిక ప్రచారాలు ఇలాంటివి నేను చూడలే. ఈయన వచ్చిన తర్వాత మాత్రమే ఇట్లాంటివన్నీ జరిగే పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ రైతులను కూడా ఆర్టిస్టులు అని చెప్పేసి రాష్ట్రానికి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. నిజంగా బాధితుడు ఎవరన్నా వచ్చిన ఆ బాధ ఇది మహాప్రభు మీరు వినండి అన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి అరే నేను తీసుకున్న నిర్ణయంలో తప్పే ఉందా, ఎందుకు ఇలా సామాన్యుడు వచ్చి ఇలా అడుగుతున్నాడు, లేదంటే ప్రతిపక్షమైనా సరే ఎందుకు ఇలా విమర్శిస్తుంది, దీన్ని మళ్ళీ ఇంకొకసారి పునరాలోచనకు మనం వెళదామా అనే ఆలోచన చేసే వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాదు. నా మాట శాసనం, మీరందరూ నా ముందు ఒంగోనెయ్యాలి ఆసనం అని చెప్పేసి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో నాలుగున్నర ఏళ్ళు ఇదే పరిపాలన చేశాడు. కాబట్టి ఇక మీద కూడా అట్లాంటి సిచ్యువేషన్ కొనసాగే పరిస్థితి ఉంది. ప్రజలు చూస్తున్నారు నాలుగున్నర ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా సాగింది, ఇప్పటి వరకు రాష్ట్రానికి ఎంత అభివృద్ధి జరిగింది, ఇప్పటి వరకు ప్రతిపక్షాలు ఎంతవరకు ప్రజల
ఓకే, ఇది అయ్యే పనే అంటారా? ఈ మూడు ఈ మూడు నెలల కాలం ఉంది కదా వైసీపీకి ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మేము చేసి తీరుతాము. ఏదైతే మొన్న వెళ్ళినప్పుడు కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా త్రీ క్యాపిటల్స్ విషయానికి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు సీఎం, చేస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు, మేము అధికారంలో ఉండగానే చేసి తీరుతాం ఈ త్రీ క్యాపిటల్స్ అనేదని.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం ఏంటంటే అండి, ఇంకా కోర్టులు కొంతవరకు ప్రజల పక్షాన ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు ప్రజల ప్రజలకు సంబంధించిన హక్కులు కొంతవరకు పరిరక్షించబడుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో.
ఆస్కారం ఉందా?
ఈ కోర్టులు కూడా గనక లేకపోయి గనక ఉండి ఉంటే భారతదేశం నుంచి విడిపడిన ఆంధ్రప్రదేశ్ సపరేట్ రాష్ట్రంగా తయారైంది, అది ఒక రాజరిక వ్యవస్థలోకి వెళ్ళిపోయింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజుగా ప్రకటించబడ్డారు, ప్రకటించుకోబడ్డారు అని చెప్పేసి మనం చదువుకుని ఉండేవాళ్ళం.
ఓకే ఓకే ఎస్, ఈ టాపిక్ సంబంధించి త్రీ క్యాపిటల్స్ ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి ఏ విధంగా ముందుకెళ్తారు, ఆల్రెడీ స్టేటస్ కో ఉంది కాబట్టి ఆ విషయం అక్కడ పక్కన పెడదాం. Then A P C M Jagan birthday, yes అనుకున్నంత స్థాయిలో ఏదైతే నేను ఇంతకుముందు ఇంట్రోలో చెప్పిన విధంగా అభిమానులు చేస్తున్నారేమో, కొంతమంది వరకు కార్యకర్తలు చేస్తున్నారేమో, కానీ ఎమ్మెల్యేల్లో అంత ఉత్సాహం కనిపించలేదనేది ఒక పాయింట్ కనిపించింది. అట్ the same time మొన్న ఏదైతే టీడీపీ జనసేన కలిపి యువగళం విజయోత్సవ సభ నిర్వహించున్నారో భోగాపురంలో, అది ఫుల్ ఫ్లెజ్డ్గా సక్సెస్ అయింది. కానీ ఏదైతే జనసేన ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉంది, జనసేన ఇటుపక్క టీడీపీతో పొత్తు పెట్టుకుంది మొన్న సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ములాఖత్ తర్వాత భాగం. కానీ ఇక్కడ ఇద్దరు కలిపి మాట్లాడుతున్నారు, మీ ఇద్దరం కలిపి విజయం అందిస్తాము, రెండు వేల వంద రోజుల్లోనే అయిపోతుంది, హండ్రెడ్ డేస్ లో పార్టీ మారిపోతుంది అంటూ కూడా చంద్రబాబు చెప్తున్నారు, అందరూ చెప్తూ ఉన్నారు. కానీ బీజేపీ అక్కడ మాట్లాడలేదే. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి నియమిత నియమించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక అంశాల గురించి బయటకు వచ్చి మాట్లాడున్నారు పురంధేశ్వరి. కానీ ఈ పొత్తుకు సంబంధించి కానీ ఎందుకు ఈ రెండు పార్టీలు కలిసి ముందుకెళ్తున్నాయి, మేము ఉన్నామా లేదా అనే దాని గురించి కానీ ఎక్కడ ఒక్క విషయం కానీ మాట్లాడిన పరిస్థితి మనకు కనిపించట్లేదు. దీనికి సంబంధించి ఎట్లా చూడొచ్చు?
ఇక్కడ రాజకీయ పరంగా మనం ఆలోచన చేస్తే జనసేన తీసుకున్న నిర్ణయం స్పాంటేనియస్గా తీసుకున్న నిర్ణయం.
అవును,
ఏదైతే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలన్నది చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి జైలుకి వెళ్ళడం, అక్కడున్న పరిస్థితుల్లో ఆయనున్న దయనీయమైన పరిస్థితిని చూసిన చెల్లించిన జ జనసేన అధినేత బయటకు వచ్చి అక్కడికక్కడే ప్రకటించారు ఆయన పొత్తుని.
అవును,
కానీ యాక్చువల్గా అక్కడ జరగాల్సింది ఏంటి, ఆల్రెడీ ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నారు.
బీజేపీతో పొత్తులో ఉంది.
బీజేపీ అధిష్టానం హైదరాబాద్ అమరావతిలో ఉండదు, బీజేపీ అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది. ఆ సిద్ధాంతపరంగా లేకపోతే ఒక క్రమశిక్షణ పరంగా వాళ్ళు అధిష్టానం ఆదేశాల మేరకే ఇక్కడ శాఖలు అనేవి వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంటుంది, కానీ వీళ్ళు ఇండివిజువల్గా తీసుకునే అవకాశం ఉండదు.
కానీ దానికి తర్వాత క్లారిటీ ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్, నేను ఇక్కడ చెప్పకుండా ఉండాల్సింది.
పార్టీ పరంగా ప్రజ దాని తర్వాత అదే ఇచ్చారు ఆయన, నేను అలా చెప్పకుండా ఉండాల్సింది, బీజేపీతో మాట్లాడుకునే నిర్ణయం తీసుకునే బాగుండేది అనేది ఆయన వెంటనే దాని మీద ఆయన క్లారిటీ ఇచ్చారు. నేను చెప్తున్నాను మీరు ఎందుకు ఇలా జరిగింది అనేది. అలా జరిగినప్పుడు బీజేపీతో కూడా ఆయన ఇప్పుడు కూడా ఆయన పొత్తులోనే ఉన్నారని పురంధేశ్వరి గారు మేడం చెప్తా ఉన్నారు. పురంధేశ్వరి గారు అంతవరకే చెప్పగలరు. పొత్తుల విషయం అనేది విధానపరమైన నిర్ణయం, అది అధిష్టానం తీసుకుంటుంది, దాంట్లో నేను అనేది జోక్యం చేసుకోను, పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము కొనసాగిస్తాము, దాన్ని ఫాలో అవుతాం అనేది పురంధేశ్వరి గారు చెప్తా ఉన్నారు, ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నారు. కానీ ప్రతి మీడియా ఆవిడ ఎక్కడ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టినా మీడియా వాళ్ళు ఈ పొత్తుల గురించి అడుగుతా ఉన్నారు.